హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం శివుని యొక్క పన్నెండు జ్యోతిర్లింగాల గురించి తెలుసుకోబోతున్నాం. సంస్కృతంలో జ్యోతి అనే పదానికి కాంతి లేదా ప్రకాశం అనే అర్థం వస్తుంది. అలాగే లింగం అంటే సంకేతం లేదా చిత్రం అని అర్థం. మొత్తానికి జ్యోతిర్లింగం అంటే శివుని యొక్క ప్రకాశవంతమైన ప్రతిరూపం అని అర్థం. జ్యోతిర్లింగాలు ఎక్కడ దర్శనమిచ్చాయో అక్కడ శివుడు స్వయంగా భూమిపై దర్శనమిస్తాడని చెబుతారు. అందువల్ల ప్రతి జ్యోతిర్లింగం శివుని యొక్క ఒక్కో రూపంగా పరిగణించబడుతుంది. నేటి వీడియోలో భారతదేశంలో ఉన్న పన్నెండు జ్యోతిర్లింగాల గురించి మాట్లాడుకుందాం. వాటి మూలానికి సంబంధించిన అనేక చారిత్రక మరియు పౌరాణిక కథలను తెలుసుకుందాం. అయితే ఇది నిజమా లేక దీని వెనుక ఇంకేమైనా రహస్యాలు ఉన్నాయా? జ్యోతిర్లింగాల వెనుక దాగి ఉన్న కనపడని సత్యాన్ని వెతికే ప్రయత్నం చేద్దాం. అందులో మొదటిది సోమనాథ్ జ్యోతిర్లింగం. సోమనాథ్ జ్యోతిర్లింగం భారతదేశంలోని గుజరాత్లో ఉంది. ఈ జ్యోతిర్లింగం భూమిపై మొదటి జ్యోతిర్లింగంగా పరిగణించబడుతుంది. ఈ లింగ